సమాధానకర్తయ దేవుడు నీకు తోడయిండును పిలుపు నాలుగో అధ్యాయము తొమ్మిదవచ్చు ఆశ్చర్యకరుడు ఆలోచనకర్త నిత్యుడగు తండ్రి బలవంతుడైన దేవుడు సమాధాన అధిపతి నీ దేవుడు ఆయన నీకు తోడై ఉన్నారు ప్రతి మనుషునికి హృదయంలో సమాధానం లేదు కుటుంబంలో సమాధానం లేదు సమాజంలో సమాధానం లేదు అశాంతి చేత నింపడి ఉన్నారు జనం మీదికి జనం రాజ్యం మీదికి రాజ్యం చెలరేగుతూ యుద్ధాలకు సిద్ధమవుతున్నారు మనిషికి మనిషికి మధ్య ప్రేమ అనురాగాలు కరువైనా స్వార్థం చేత నింపబడి ప్రతి ఒక్కరూ అసమాధానం అశాంతిని కలిగి కృంగి కృషించిపోతున్నారు ఎవరైతే దేవుని కలిగి ఉంటారో సమాధానం పొందుకొని ఇతరులకు సమాధానం పంచిపెడుతూ ఉంటారు సమాధాన పరిచేవారు ధన్యులు వారు దేవుని కుమారులు అనబడదరు అందరూ దేవునికి ఇష్టంగా జీవించి దేవుని నిత్య సమాధానం పొందుకునేలా ప్రార్థిద్దాం దేవుడు నీకు నిత్యమూ తోడై ఉండునుగాక ఆమె